ఆ ప్రమాణంలో చిట్ట చివర వాక్యము ఈ గణపతికి సంబంధించింది మనకు కనిపిస్తూ ఉన్నది. కాబట్టి ఆ శ్లోకం పూర్తిగా ఇప్పుడు మనం చూద్దాం. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ శ్రియమిచ్చేత్ హుతాశనాత్ ఈశ్వరాత్ జ్ఞానమన్విచ్చేత్ మోక్షమిచ్చేత్ జనార్దనాత్ దుర్గాధిభిః తథా రక్షాం భైరవాద్యస్తు దుర్గమం విద్యాసారం సరస్వత్యాః లక్ష్మ్యా చైవైశ్వర్యవర్ధనం పార్వత్యా చైవ సౌభాగ్యం శచ్యా కళ్యాణ సంతతిః స్కంధాత్ ప్రజాభివృద్ధించ సర్వం చైవ గణాధిపాత్. ఇది అద్భుతమైనటువంటి శ్లోకం. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్. ఉదయం లేవగానే సూర్యనారాయణ ఉపాసన ఎందుకు చెయ్యాలి అంటే దానికి పురాణ ప్రమాణం ఏమిటి అంటే ఆరోగ్యం భాస్కరాత్. ఇవాళ కావలసింది ఆరోగ్యమే మహాభాగ్యము. అంటే ఇక్కడ ఎవరు దేనిని కోరుకుంటారో తత్సంబంధ శక్తి కలిగినటువంటి దేవతను ఆరాధన చేస్తే వారి యొక్క కామ్యసిద్ధి అనేటువంటిది కలుగుతుంది అని మనకు స్మృతుల్లో శాస్త్రములయందు ఇక్కడ చెప్పడం జరిగింది. ఇలా చెబుతూ ఉంటే కొంతమంది అన్ని దేవతలు కాదా అనేటువంటి మీమాంస వద్దు. ఎందుకంటే ఏ తత్వము కామ్య ఉపాసనలో ఏ తత్వము ఉపాసన పరంగా మనం పొందుతామో ఆ తత్వమే లభిస్తుందనేటువంటిది కూడా ఇక్కడ శాస్త్రవచనం. కాబట్టి ఇక్కడ ఏ దేవతను దేని కొరకు ఉపాసన చెయ్యాలో ప్రత్యేకంగా చెప్పబడి ఉంది. కాబట్టి స్మృతులయందు కనిపిస్తున్నటువంటి ఈ శ్లోకాన్ని మనం కొంత అవగాహనలో కనుక తెలుసుకుంటే మనకు అర్థమవుతుంది. కాబట్టి ఇక్కడ ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్, ఆరోగ్యము కొరకు సూర్యుడిని ఉపాసన చెయ్యాలి. శ్రేయస్సు కొరకు అగ్నిని, అంటే శ్రేయస్సు అంటే మనము పొందవలసినటువంటి చక్కటి ఔన్నత్యము, అది శ్రేయస్సు. ఆ శ్రేయస్సు కలగాలి అంటే నిత్యం అగ్ని ఉపాసన చెయ్యాలి. జ్ఞానం కావాలి అంటే ఈశ్వరుణ్ణి పట్టుకో అన్నది శాస్త్రము. మోక్షము కావాలి, జనార్దన ఉపాసన చెయ్యి. అలాగే దుర్గాదేవిని దేనికోసము? రక్షణ కావాలి. మనకు రక్షణ ఇచ్చేటువంటి దైవం ఎవరు? దుర్గా. ఆవిడ ప్రొటెక్ట్ చేస్తుంది, అంటే రక్షణనిస్తుంది, రక్షణనిచ్చేటువంటి దేవి. అలాగే దుర్గమమైనటువంటి కష్టమైనటువంటి పనులను సాధించాలి అనుకుంటే భైరవుణ్ణి ఉపాసన చెయ్యమని ఇక్కడ శాస్త్రము చెబుతూ ఉన్నది. అలాగే విద్యాసారం సరస్వత్యాహ, అలాగే విద్యాసారము కూడా గ్రహించాలి అంటే సరస్వతీదేవి యొక్క ఉపాసన. ఐశ్వర్యము కోసం లక్ష్మీదేవిని, కళ్యాణ కార్యక్రమముల కోసం అంటే పెండ్లి కావాలి అంటే శశీదేవిని, పుత్ర సంతానం కావాలి అంటే స్కంధుడు కుమారస్వామిని అని చెప్పి చిట్ట చివరి మాట చూడండి. అంటే ఈ శ్లోకం ఎందుకు ఇక్కడ నేను చెప్పడం జరిగిందనేటువంటిది ఈ గణపతి నవరాత్రముల యందు చెప్పుకోవటంలో ఒక ప్రత్యేకత ఉండాలి కదా. కాబట్టి ఇక్కడ ఈ శ్లోకం ఎందుకు చెబుతున్నాను అంటే ఇక్కడ చిట్ట చివరి మాటలో ఒక వాక్యం కనిపిస్తూ ఉన్నది, సర్వంచైవ గణాధిపాత్. సర్వంచైవ గణాధిపాత్ అంటే సర్వమును వృద్ధి పొందింపజేసుకోవాలి అంటే పైన చెప్పినటువంటివన్నీ కావాలి అనుకోండి, గణపతి ఉపాసన చెయ్యాలి. కాబట్టి